చాగల్మర్రి మండలంలో గ్రీవెన్స్ కండక్ట్ చేయడం జరిగింది. ప్రజలు, కార్యకర్తలు, అధికారులు అందరూ కూడా ఈరోజు ఈ గ్రీవెన్స్ ద్వారా ప్రజలు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, ప్రజా సమస్యలు ఏమున్నాయి, ప్రజల దగ్గరకే నాయకులం వెళ్ళి సమస్యలు అడిగి తెలుసుకోవడము, దానికి ఒక ప్రాసెస్ అనేది పెట్టడము, ఇది కేవలము అధికారుల దృష్టికో మా దృష్టికో కాదు. ఇప్పుడు ఎవరైతే సమస్యలు ఉన్నాయని చెప్పి మాకు అర్జీలు ఇచ్చినారో ప్రతి ఒక్క దాని మీద సంతకం పెట్టిన నా కాగితాలు అన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా సాయంత్రం కల్లా చంద్రబాబు నాయుడు గారి డాష్ బోర్డుకి వెళ్ళడం జరుగుతుంది. అంటే ఈరోజు గ్రీవెన్స్ ఏ ఎమ్మెల్యే ఎక్కడ పెట్టినారు, ఎన్ని అర్జీలు వచ్చినాయి, ఎటువంటి సమస్యలు వచ్చినాయి, ఏ డిపార్ట్మెంట్కి పంపించాలని చెప్పేసి ఈరోజు ఒక ప్రక్రియ ఈ ప్రభుత్వం ఏర్పాటు చేయడం అనేది నిజంగా ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వము, నాయకులు, కార్యకర్తలు, అధికారులు ఏ విధంగా పనిచేస్తున్నారు అనేది కూడా చాలా స్పష్టంగా అందరికీ క్లియర్ కట్గా అర్థమయ్యేటట్టుగా ఈరోజు ప్లాన్ చేయడం జరిగింది. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమేం పనులు చేశాము, ఎంతెంత ఖర్చు పెడుతున్నాం మండల వారీగా అని చెప్పి ప్రతి ఒక్కటి కూడా ఎప్పటికప్పుడు ప్రెస్ మీట్లు పెట్టి చెప్పడం జరుగుతుంది. ఈరోజు కా చాలామంది ప్రజలు వచ్చి వాళ్ళ సమస్యలు చెప్పుకున్నారు. కొంతమంది పెన్షన్లు, ఇళ్ల పట్టాల కోసము ఇల్లు కావాలని చెప్పి, తర్వాత భూమికి సంబంధించిన ఏదైనా ఈ రీసర్వేలో ఉన్న సమస్యలు కావచ్చు, ఇట్లా అనేక సమస్యలు వచ్చి చెప్పుకోవడం జరిగింది. ఈ సమస్యలన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, ఆ మంత్రుల దృష్టికి, కలెక్టర్ దృష్టికి, అధికారుల దృష్టికి, మా దృష్టికి ఎప్పటికప్పుడు మేము దాన్ని ఫాలోఅప్ చేసుకుని ఆ పనులని పూర్తి చేసే పనిలో ఉంటామని చెప్పి కూడా ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. కొద్దిగా ఓపిక పట్టండి, కొత్త పెన్షన్లు తొందరలోనే వస్తాయని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ముఖ్యంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఏమేం పనులు చేశాము, ఎంతెంత ఖర్చు పెడుతున్నాము అనేది ఎప్పటికప్పుడు ప్రజల దృష్టికి తీసుకొస్తున్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రామంలో ముఖ్యంగా మనం ప్రయారిటీ ఇచ్చేది ఆరోగ్యం విషయంలో, చదువు విషయంలో, అదేవిధంగా అభివృద్ధి విషయంలో, ఉద్యోగాల విషయంలో, ఇట్లా అన్ని చోట్ల కూడా ఎవరు ఎటువంటి ఇబ్బందులు పడకుండా అన్నీ కూడా సమానంగా చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. ఈరోజు చాలా గర్వంగా మీ అందరు కూడా తెలియజేసుకోవడం ఏంటంటే, ఆ చాగలమర్రి మండలంలో విలేజ్ హెల్త్ క్లినిక్ బిల్డింగ్స్ దాదాపుగా నాలుగు కోట్ల నలభై నాలుగు లక్షల రూపాయలతోటి శాంక్షన్ అయ్యింది. అన్ని టెండర్ స్టేజ్లో ఉందని చెప్పి గర్వంగా ఈరోజు మీ అందరు కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఈ విలేజ్ హెల్త్ క్లినిక్ బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో ఒక్కొక్క బిల్డింగ్ నలభై రెండు లక్షలతో దాదాపుగా పన్నెండు పన్నెండు గ్రామాలకు శాంక్షన్ అవ్వడం జరిగింది. చాగల్మర్రిలోనే మూడు చాగల్మర్రిలో మూడు బిల్డింగ్లకి శాంక్షన్ వచ్చింది. చిన్నవంగలి, పెద్దవంగలి, మద్దూరు, సెట్టివీడు, డి వనిపెంట, ముత్యాలపాడు, గొడిగినూరు, ముత్యాలపాడు రెండు, ఇట్లా ఈ గ్రామాలకి ఒక్కొక్క బిల్డింగ్కి నలభై రెండు లక్షలు లేదా ముప్పై ఆరు లక్షల రూపాయలతో నాలుగు కోట్ల నలభై రెండు లక్షలతో ఈ village health clinic buildings sanction అయినాయని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటున్నాం. మరి అంతేకాకుండా మీ అందరికి కూడా తెలుసు, గతంలో కూడా మనము ఫస్ట్ స్టేజ్లో ఫస్ట్ ఫేజ్లో చాగలమర్రి మండలంకి దాదాపుగా రెండు కోట్ల యాభై ఏడు లక్షల రూపాయలతో ఎన్ఆర్ఈజిఎస్ కింద అన్ని గ్రామాల్లో కూడా రోడ్లు కాలువలు వేయడం జరిగింది. ఇప్పుడు ఎన్ఆర్ఈజిఎస్ కింద సీసీ రోడ్లకి, డ్రైన్లకి మరి పల్లె పండుగ ఫేజ్ టూ కింద రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలు మళ్ళీ ఈ మండలానికి మాత్రమే ఈ మండలానికి మాత్రమే రెండు రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలతో మళ్ళీ సెకండ్ ఫేజ్లో గ్రామాలకి రోడ్లు కాలువలు వేయబోతున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటున్నాము. మరి అంతేకాకుండా ఈరోజు మీ అందరూ కూడా తెలుసు, పవన్ కళ్యాణ్ గారిని నేను దాదాపుగా రెండు మూడు సార్లు కలిసినప్పుడు కూడా మన ఆళ్లగడ్డ తాలూకాకి కావాల్సిన ముఖ్యమైన రోడ్లు చాలా వరకు అడగడం జరిగింది. మరి మొన్న ఒక జీవో రిలీజ్ చేయడం జరిగింది. మొత్తము రాష్ట్రం మొత్తంలో కూడా ఎక్కడైతే ఈ రోడ్లు గ్రామాలకి రోడ్లు వెళ్ళే రోడ్లు ఏవైతే ఉన్నాయో అవి స్ట్రెంథనింగ్ చేసే క్రయంలో మరి దాదాపుగా పన్నెండు వందల రోడ్లు ఈ రాష్ట్రం మొత్తంలో ఇరవై నాలుగు డిస్ట్రిక్ట్లో అన్ని చోట్ల కూడా దాదాపుగా రెండు వేల నూట ఇరవై మూడు కోట్ల రూపాయలతో కొన్ని రోడ్లు పవన్ కళ్యాణ్ గారు శాంక్షన్ చేయడం జరిగింది. అందులో మన ఆళ్లగడ్డకి దాదాపుగా పన్నెండు కోట్ల రూపాయలతోటి రోడ్లు శాంక్షన్ అయినాయని చెప్పి గర్వంగా ఈరోజు మీ అందరు కూడా తెలియజేసుకుంటున్నాను. మరి ఆ రోడ్లు వచ్చేసి కోయిలకుంట్ల కోయిలకుంట్ల అండ్ దొన్నిపాటికి వెళ్ళే రూటు ఏదైతే బీటీ ఆర్ఎన్బి రోడ్డు ఏదైతే ఉందో అది కోటి యాభై లక్షల రూపాయలతో రోడ్డు శాంక్షన్ అవ్వడం జరిగింది. చాగల్మర్రి నుంచి చిన్నబంగలికి రోడ్డు శాంక్షన్ అవ్వడం జరిగింది. Godiguluru to Chakravarthipalle via D Vanipenta road sanction అవ్వడం జరిగింది. మళ్ళీ చాగల్మర్రి నుంచి కదిరిపురం తాండాకి రోడ్డు శాంక్షన్ అవ్వడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా ఈ గ్రా ఈ మండలానికి మాత్రమే ఈ రోడ్లన్నీ కూడా శాంక్షన్ అని చెప్పి గర్వంగా ఈరోజు ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటున్నాము. మరి ఒక్కొక్క పని చెప్పిన మాట ప్రకారం ఒక పక్కన అభివృద్ధి చేస్తూనే ఇంకో పక్కన ప్రజలకి కావాల్సిన అవసరాలన్నీ కూడా తీరుస్తూ ఈరోజు ప్రభుత్వం ముందుకెళ్తుంది. కానీ వైఎస్ఆర్సీపీ నాయకులు కేవలం ఎన్నికలు ఉన్నప్పుడు డబ్బు ఖర్చు పెట్టి అక్కడ ఇక్కడో రోడ్లు వేసేవాళ్ళు. ఇప్పుడు ఇప్పుడేమి ఎన్నికలు వచ్చేవి లేవు, ఇప్పుడేమి ఎవరు ఓట్లు అడిగేది లేదు. అయినా కూడా ఇచ్చిన మాట ప్రకారం కేవలం అభివృద్ధి మీద దృష్టి పెట్టి ఈరోజు మేము కార్యక్రమాలు చేస్తున్నాం. కానీ వైసీపీ నాయకులు ఓర్చుకోలేకపోతున్నారు. మాకు సాధ్యం కానిది తెలుగుదేశం పార్టీ నాయకులకి ఇప్పుడు ఎట్లా సాధ్యం అవుతుందని చెప్పి వాళ్ళు ఓర్చుకోలేకపోతున్నారు. నిన్ననో మొన్ననో ఏదో చూసిన కోటి సంతకాలు సేకరించినారంట. ఆ సేకరించినవన్నీ ఒక బండి ఏదో బండి ఏదో పెట్టుకొని ఆ బండ్లలో ఊరేగింపు చేసుకుంటూ జగన్కి తీసుకుపోయినారంట. కోటి సంతకాలు దేనికి తీసుకున్నారో కూడా వాళ్ళకి అర్థం కావట్లే. ఒక పక్కన రైతులు ఇక్కడ ఇబ్బందులు పడుతున్నారని చెప్తున్నారు, కోటి సంతకాల గురించి మాట్లాడుతున్నారు. ఒక పక్కన ఇక్కడ ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు, చాలా అన్యాయాలు, ఘోరాలు, నేరాలు జరుగుతున్నాయని చెప్తున్నారు. దాని గురించి ఎవరు మాట్లాడట్లేదు, కానీ కోటి సంతకాల గురించి మాట్లాడుతున్నారంట. నాకు తెలిసి వీలే ఈ వైసీపీ నాయకులే పదే పదే వాళ్ళ సంతకాలు వాళ్ళే పెట్టి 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 కోటి సంతకాలు సేకరించి తీసుకుపోయినట్టున్నారు. ప్రజలకి ఎవరికి ఆ కోటి సంతకాలు దేనికి తీసుకుపోయినారు ఎవరికి అర్థం కావట్లే. అదే వాళ్ళే పెట్టుకొని ఉంటారు. ఏం పని లేదు ఇప్పుడు, సమస్యలు ఏం లేవు ప్రజలకి, పనులన్నీ మేము చేసుకుంటున్నాము, తిప్పలన్నీ మేము పడుతున్నాము. వాళ్ళకి ఇంకా ఇంట్లో ఏం కూర్చొని ఏం చేస్తారు పనులు, కూర్చొని సంతకాలు పెట్టుకుంటూ అవే పని మీద వాళ్ళు కాలక్షేపం చేసుకుంటున్నారు. ఈరోజు నోరిప్పి మాట్లాడే ప్రతి ఒక్క వైసీపీ నాయకులకు చెప్తున్నాం, ఈరోజు మీకు స్వేచ్ఛ ఉంది, మీరు తిరగలుగుతున్నారు, మాట్లాడగలుగుతున్నారు, ప్రెస్ మీట్లు పెట్టగలుగుతున్నారు. గతంలో మీకు గుర్తుందో లేదో, ప్రతిపక్షంలో మేము ఉన్నప్పుడు ఇంట్లో నుంచి బయటకు అడుగు పెట్టాలంటే కార్యకర్తల మీద కేసులు పెట్టేవాళ్ళు. ఈ ఈరోజు ఆ సందర్భం లేదు మీకు.
మీకు ఆ స్వేచ్ఛ ఉంది. ఆ స్వేచ్ఛని మీరు మా ప్రభుత్వం ఏదైనా తప్పు చేస్తే దాన్ని ఎట్లా ప్రజల్లోకి తీసుకుపోవాలని ఆ స్వేచ్ఛను వాడుకోండి. అంతేగాని నోరుందని చెప్పి ఇష్టం వచ్చినట్టు మీరు మీ స్థాయికి మించి మీరు మాట్లాడితే మాత్రము చూస్తూ మేము ఊరుకోము. ఈ ప్రభుత్వాన్ని కావచ్చు, నాయకులను కావచ్చు, కార్యకర్తలను కావచ్చు, మీరు ఏదైనా మేము ఏదైనా తప్పు చేస్తే ఆధారాలతో సహా నిరూపించే దమ్ము ధైర్యం ఉంటే మీరు మాట్లాడండి. లేదు మూడు సార్లు చూస్తారు, నాలుగోసారి మీకు దెబ్బ పడతారని చెప్పి ఈ సందర్భంగా వైసీపీ నాయకులకి మేము హెచ్చరిస్తున్నాం. ముఖ్యంగా చాగలమర్రి మండలం, ఇక్కడ దొంగలు చాలా ఉన్నారు, అందరు దాక్కున్నారు, లాగుతా ఒక్కొక్కరిని బయటికి. ఏమంటే మా వాళ్ళందరూ మంచితనంతో అందరిని వదిలేస్తున్నారు. కానీ మీరు చేసే ప్రతి ఒక్క కార్యక్రమం, మీరు చేసే ప్రతి ఒక్క తప్పుడు పని ఇంకా మా దృష్టిలో ఉందని సంగతి మీరు మర్చిపోకండి. మా వాళ్ళ అమాయకత్వము, మా వాళ్ళ మంచితనము మీరు అలుసుగా తీసుకోవాలనుకుంటే మాత్రము నేనైతే అంత మంచిగా ఉండలేను. ఎందుకంటే మీ నేరాలు ఘోరాలు లాస్ట్కి అనుభవించాల్సింది ప్రజలే. వాళ్ళు ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని తెలిస్తే మాత్రము మిమ్మల్ని ఎవరిని కూడా సహించము, ఊరుకోమని చెప్పి మరొకసారి వైసీపీ నాయకులకి హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, పైన ఉన్న వైసీపీ నాయకులు కావచ్చు, కింద కింద ఆళ్లగడ్డలో ఉన్న వైసీపీ బఫూన్లు కావచ్చు, వాళ్ళ స్థాయికి మించి మాట్లాడుతున్నారు. రామ్మోహన్ నాయుడు గురించి నేను మాట్లాడడానికి కమెంట్ చేస్తున్నారు. రామ్మోహన్ నాయుడు అని పేరు ఎత్తడానికి అర్హత కూడా లేదు మీకు. ఈడ రైతుల గురించి ఏం చేయాలో నాకు తెలుసు, రైతులకి నీళ్ళు ఎట్లా తెప్పియాలో నాకు తెలుసు. ఆఖరికి అధికారంలో ఉన్నా కూడా అధికారులతో కొట్లాడి, ప్రభుత్వంతోనే కొట్లాడి ఆళ్లగడ్డ నియోజకవర్గానికి నీళ్ళు ఎట్లా తీసుకురాలో నాకు తెలుసు. నా సంగతి ప్రజలకు తెలుసు, నా సంగతి రైతులకు తెలుసు. రైతు పక్షాన ఎవడు మాట్లాడుతున్నారో రైతులకు తెలుసు. గతంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు నీళ్లు కావాలని రైతులు మీ కాడికి వస్తే మీ నాన్న ఏం చేపిస్తున్నాడు? వైసీపీ నాయకులు ఆకాశం వైపు చూపించినారు. నేను మా కార్యకర్తలు ధర్నా చేసి, ప్రతిపక్షంలో ఉండి ధర్నా చేసి రైతులకి నీళ్లు తెప్పించుకుని సాధించుకుంది మేమని సంగతి మీకు మరొకసారి గుర్తు చేస్తున్నాం. మీకు మా గురించి మాట్లాడే అర్హత కూడా లేదని ప్రజలు మిమ్మల్ని ప్రతిపక్ష హోదాలు కూడా ఇవ్వకుండా మిమ్మల్ని పక్కన కూర్చోబెడుతున్నారు. మీకు మళ్ళీ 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 మీకు గుర్తు చేయాలి, అది మీకు ప్రతిపక్ష హోదా కూడా లేదు. ప్రజలు మిమ్మల్ని చీగొట్టి మీ ముఖాలు మీద మూసి మీరు వద్దు, మీ పరిపాలన ఘోరంగా ఉంది, మీ పరిపాలన మాకు అవసరం లేదని చెప్పి మిమ్మల్ని ఇళ్లలో మూలం కూర్చోబెడితే ఏం చేయాలో అర్థం కాక తనకలా కొట్లాడుకుంటున్నారు మీరు మీరే.
ఈరోజు మా మీద బురద జల్లే కార్యక్రమం చేస్తున్నారు. నిజంగంటే తప్పు చేసే వాళ్ళమైతే మీరు దీనికన్నా ఎక్కువ ప్రచారం చేశారు నా గురించి. మేమేదో దౌర్జన్యాలు, నేరాలు, ఘోరాలు, ఏదో అక్రమాలు చేశామని నా గురించి ఎన్నికలకు ముందు మొత్తుకొని మొత్తుకొని చెప్పినారు. ఏ ఒక్కరు నమ్మలేదు. ప్రజలు ఏ విధంగా తీర్పిచ్చారనేది ప్రతి సెకండ్ మీరు గుర్తు చేసుకోండి. అంతేగాని మీరు మేం చేసే కార్యక్రమాలకు అడ్డుపడితే మాత్రము క్షమించము, ఊరుకోము అనే మరొకసారి వైసీపీ నాయకులకి తెలియజేస్తూ, హెచ్చరిస్తూ, అధికారులకు కూడా నేను చెప్తున్నాను, చిన్న చిన్న పనులు ఆన్లైన్లో ఎక్కించడాలు కావచ్చు, చిన్న చిన్న రిపేర్లు కావచ్చు, తాగునీటి సమస్య కావచ్చు, పెన్షన్లు కావచ్చు, పంచాయత్ సెక్రటరీల దగ్గర నుంచి ఎంఆర్ఓ, ఎంపీడీఓ, కలెక్టర్ అందరూ దగ్గర వరకు కూడా చిన్న చిన్న పనులు వెంటనే అయిపోగొట్టేయండి. పదిసార్లు ఇరవై సార్లు మీ చుట్టూ తిప్పుకోకండి. మీరు కార్యక్రమాలు, మీరు పనులు మీరు కరెక్ట్గా చేస్తే మా వరకు రావు. మా వరకు వస్తే మీ మీద మేము ఒత్తిడి పెట్టాల్సిన పని వరకు మీరు తెచ్చుకోవద్దని చెప్పి అధికారులు కూడా తెలియజేసుకుంటూ, మీకేదైనా మీ వరకు మీకు పని చేయలేము, అది మా స్థాయికి మించని మీకు ఏమైనా అనిపిస్తే నా దృష్టికి తీసుకురండి. చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకుపోయి నేను ఆ పని సాధించుకొని మేము తీసుకొస్తామని చెప్పి కూడా అధికారులకు అందరూ కూడా తెలియజేసుకుంటూ అందరం కూడా కష్టపడి పనిచేద్దాము. చంద్రబాబు నాయుడు గారు ఈ వయసులో ఎంతో కష్టపడుతున్నారు, పవన్ కళ్యాణ్ గారు కష్టపడుతున్నారు, లోకేష్ అన్న గారు కష్టపడుతున్నారు, మేమందరం కష్టపడతాం. ప్రజలు బాగుండాలా, రాష్ట్రం బాగుండాలా. మన రాష్ట్రము ఈరోజు పరిశ్రమలు ఆంధ్ర రాష్ట్రం ఎక్కడ ఉందని వెతికి మరీ వచ్చి ఇక్కడ పరిశ్రమలు పెట్టే కార్యక్రమం జరుగుతుందంటే అది కేవలం అంటే కేవలము చంద్రబాబు నాయుడు గారి వల్ల, లోకేష్ అన్న గారి వల్ల అని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ ఈ రాష్ట్ర ప్రజలందరికీ మేము హామీ ఇస్తున్నాం. మేమున్నంత కాలము మేము ఉండాలనే కోరుకోండి. మేముంటేనే రాష్ట్రం బాగుంటుంది, మేముంటేనే ప్రజలు బాగుపడతారు, మేముంటేనే ప్రజలు కొట్లాడి మాతో పనులు చేయించుకునే కార్యక్రమాలు ఇక్కడ మా పరిపాలన జరుగుతుంది. అదే వైసీపీ నాయకులు ఉంటే మీరు సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెడితే మిమ్మల్ని ఎత్తుకుపోయి జైల్లో పడేసే కార్యక్రమాలు. తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, సామాన్య ప్రజలను కూడా తీసుకుపోయి లోపల పడేస్తారు వైసీపీ నాయకులు. అందుకే ప్రజలకి మా పరిపాలన ఉంటేనే స్వేచ్ఛ ఉంటుందని మరొకసారి మీరందరూ కూడా ఆలోచించుకోండి. కొద్దిగా ఆలస్యమైన ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు ఉన్నా కూడా తప్పకుండా మీకు ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేరుస్తామని మరొకసారి ప్రజలందరికీ కూడా మాటిస్తూ మీ అందరి ఆశీర్వాదాలు ఉంటే ఇంకా కష్టపడి తప్పకుండా అన్ని సాధించుకొని వస్తామని తెలియజేసుకుంటున్నాం.